పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ జేబుకొట్టి పారిపోతున్నాడు అనని ఒక జేబు దొంగని తరిమేటువంటి పరిస్థితులు గతంలో ప్రతిరోజు ఎక్కడో ఒకటి కనిపించేవి. జేబు కొట్టేసిన దొంగ దొరకపోతే దొర, దొరికాడా చచ్చేటాడు తన్నులు తిని పోలీస్ స్టేషన్కి పోయేవాడు. దొరకపోతే ఆ పర్సులో ఉన్న డబ్బుతో వాడు వాడి కుటుంబం జీవనం సాగించేవాళ్ళు. శౌర్యం కూడా ఒక వృత్తిగా తీసుకొని అరవై నాలుగు కళల్లో శౌర్యం కూడా ఒక కళ అన్నట్లు. అదే సందర్భంలో ఊళ్ళ మీద పడి దాడులు చేసి దోపిడీలు దొంగతనాలు చేసేటువంటి పరిస్థితులు కూడా ఉండేవి. ఇవాళ కత్తులు కత్తులు గొడ్డలతో పనేమీ లేదు. గొంతు మీద కత్తి పెట్టి బెదిరించి డబ్బులు తీసుకునే పరిస్థితులు అంతకంటే లేవు. కర్మంజాలక ఎవరైనా ఒక జేబు దొంగ పరుసు కొట్టేసిన వాడికి ఆ పరుసు తీస్తే ఏమీ కనపడవు, కార్డు కనిపిస్తాయి, వాడికి ఏం అర్థం కావు. అందుకని వాడు ఆ మూల ఆ పరుసు పారేసిపోతుంటాడు. కాలం మారింది, సాంకేతిక పరిజ్ఞానాల యొక్క హోరు జోరు పెరిగిపోయింది. ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోగా అకౌంట్లో డబ్బులు వందల వేలు లక్షల మాయమైపోతున్నాయి. ఏం జరుగుతుందో కూడా తెలియని ఒక భయాందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో నేటి సమాజం నడుస్తోంది. సాంకేతిక పరిజ్ఞానాల అపభ్రంశ అపసవ్య వినియోగాల వల్ల సైబర్ క్రైమ్స్ నానాటికి పెరిగి సైబర్ దొంగలు బందిపోటు దొంగల కంటే ఎక్కువగా కనీసం కనికరం లేకుండా వ్యవహరించేటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందర కనిపిస్తున్నాయి. ఏం జరిగిందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ఏటీఎంలో కార్డు పెట్టి డబ్బులు తీయాలంటే భయం, ఆన్లైన్ పర్చేజెస్ అంటే భయం, డిజిటల్కి సంబంధించినటువంటి ఆన్లైన్కి సంబంధించినటువంటి పర్చేజెస్ అంటే భయం. ఏ చెల్లింపుల వల్ల ఏ ప్రమాదం ముంచుకొస్తుందో, ఏ ప్రమాదం చవి చూడవలసి వస్తుందో అనేటువంటి ఒక భయాందోళనకరమైనటువంటి పరిస్థితులు ఇవాళ మానవ సమాజాన్ని కట్టికొడిపేస్తున్నాయి అనేది ఒక వాస్తవ చిత్రం. ముఖ్యంగా ఇదేదో చదువుకున్న వ్యక్తులకు సంబంధించిన ఇబ్బందులే కాదండి, చదువు రాని వారు కూడా కొద్ది గొప్ప చదువులే వీటి బారిన ఎక్కువ పడుతున్నారు అని అంటే ఇక ఎడ్యుకేషన్కి స్టాండర్డ్స్ లేనటువంటి వ్యక్తుల యొక్క పరిస్థితి అనూహ్యం.
ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుక్షణం అప్రమత్తం చేస్తున్నా కూడా సైబర్ క్రైమ్ యొక్క నేరాల శాతం అధికంగా పెరిగిపోతుంది. ప్రత్యక్షంగా ఎవరు మన ముందరికి రారు, మన గొంతు మీద కత్తి పెట్టరు, అయినా కూడా బెదిరింపులు వచ్చేస్తున్నాయి. రకరకాల రంగాల నుంచి పెద్దలమని చెబుతూ బెదిరింపే ధోరణిలో మనల్ని భయాందోళనకు గురి చేసి మన అకౌంట్లో డబ్బులు కాజేసేటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉన్నాయి. సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్స్ అనూహ్యంగా పెరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అయినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కంటి మీద కునుకు లేదు. వందల వందల ఫోన్లు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతిరోజు ఆన్ ఆర్ యావరేజ్ ఆరు వేల క్రైమ్స్కి సంబంధించినటువంటి ఈ రిపోర్ట్స్ నమోదు అవుతున్నాయంటే పరిస్థితి ఎంత భయాందోళనకరంగా ఉన్నది. రెండు వేల ఇరవై మూడు సందర్భాల్లో హిందూ ప్రకారం డెబ్భై ఐదు వేల సైబర్ క్రైమ్స్ నమోదైతే దాదాపుగా నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ప్రజలు పోగొట్టుకోవటం జరిగితే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పుడు ఆ సంఖ్య రెండు లక్షల తొంభై రెండు వేలకు చేరటమే కాకుండా రెండు వేల కోట్ల పైచిలుగా కోల్పోవటం అనేది జరిగింది. అంటే పరిస్థితి యొక్క భయాందోళనని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలనేది చెప్పటం కోసమే ఈ మాట. అనూహ్యంగా పెరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా రెండంకెల దశగా గ్రోత్ పెరుగుతున్నది ఈ సైబర్ నేరస్తుల యొక్క విచ్చలవిడితనం. ఏం చేయాలి, ఏ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తం చేస్తున్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనుక్షణం మన్ని పహారా కాస్తున్నా కూడా ఈ సైబర్ నేరగాళ్ళు చివరికి పోలీస్ వ్యవస్థనే సవాల్ చేసి ఏం చేసుకుంటారు అనే పద్ధతిలో వాళ్ళు ఛాలెంజెస్ విసురుతున్నారు అని అంటే పరిస్థితి యొక్క తీవ్రతను మనం అర్థం చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో మాకు తెలిసినటువంటి వ్యక్తులే బెదిరింపులకు లోనే దాదాపుగా యాభై లక్షల పైగా కోల్పోయారనే పరిస్థితిని అర్థం చేసుకోండి. ఇది ఒక వ్యక్తి గురించి మాట్లాడటమో లేదా ఒక పది మంది వ్యక్తుల గురించి మాట్లాడటం కాదు, వేలాది మంది, లక్షలాది మంది దీని బారిన పడుతున్నారంటే పరిస్థితి యొక్క భయాందోళనని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ భయానకమైన పరిస్థితి నుంచి ఎవరు మనల్ని కాపాడేది? ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ యంత్రాంగాలు కానీ కాపాడే ప్రయత్నాలు చేస్తున్నా మనకు మనంగా అప్రమత్తమై అతి జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతి క్షణం ప్రతి అడుగు అత్యంత జాగ్రత్తతో కనుక అడుగు వేయకపోయినట్లయితే, మనకు సంబంధించినటువంటి విషయాలు గోప్యంగా ఉంచుకోకపోయినట్లయితే ప్రలోభాలకి లొంగకుండా వ్యవహరించగలిగినట్లయితే కొంతవరకు మన్ని మనం కాపాడుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. మీకు అది నొక్కితే ఫ్రీ, ఇది నొక్కితే ఫ్రీ, ఆ నెంబర్ చెప్పండి, ఈ నెంబర్ చెప్పండి, ఈ ఓటీపీ చెప్పండి, ఆ ఓటీపీ షేర్ చేయండి, ఇటువంటి భ్రమలకి ప్రలోభాలకి లొంగి ఏదో పొందుతాం అనుకునేటప్పటికీ మనం పొందినవన్నీ కూడా గాల్లో కలిసిపోతున్నాయి. ఏం జరుగుతుందో తెలియదు. ముఖ్యాతి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ సైబర్ క్రైమ్స్కి సంబంధించి అత్యంత జాగరూకతతో వ్యవహరించాలి. వాళ్ళ జేబు దొంగలు లేరండి, వాళ్ళ కత్తెరలన్నీ తుప్పు పట్టిపోయినాయి, దోపిడీ దొంగతనాలు లేవు. ఆ వృత్తిని ఆ రోజుల్లో నమ్ముకున్న జేబు దొంగలు ఇవాళ కాళ్ళు కీళ్ళు అరిగిపోయి వాళ్ళ జీవనమే దుర్భరంగా నడవటమే కాకుండా కొందరు జీవితాల్ని చాలించేసి కొందరు జరుగుబాటు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారనేటువంటి వార్తలు అక్కడక్కడ కూడా వింటున్నాం. అంటే దొంగతనం ఏ విధంగా చేసినా తప్పే, కానీ దాని యొక్క తీవ్రత ఈ రోజున ఎటువంటి ప్రత్యక్ష ప్రమేయం లేకుండా వ్యక్తులతో కేవలం సైబర్ నేరాలు తీవ్రమవుతూ ఉన్నాయని అంటే దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తించ గుర్తుంచుకోవటమే కాకుండా, జాగ్రత్తగా ఉండటమే కాకుండా, అదే సందర్భంలో మనకు సంబంధించినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ విషయాన్ని చేరవేసి అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. పాపం జేబు దొంగలు అని అనట్లా, దొంగతనం ఏదైనా కూడా తప్పు తప్పే. కానీ ఈనాటి పరిస్థితి ఎప్పుడు కూడా ఎవరు కూడా చవిచూడలా. కేవలం మన యొక్క జాగ్రత్తతో, మన యొక్క అప్రమత్తతో మాత్రమే మనల్ని మనం కాపాడుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి అని గుర్తుంచుకోవాలి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చితే పది మందికే షేర్ చేసి మీ యొక్క కామెంట్స్ని మాకు తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.